5 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఎలక్షన్లు వస్తుంటే 2 నెలలు ఉన్నాయనంగా ఇప్పుడు 2 నెలల ముందు నోటిఫికేషన్లు ఇస్తే ఆ పరీక్షలు ఎప్పుడు జరగాలి? ఆ బిడ్డలకు ఉద్యోగాలు ఎప్పుడు రావాలి? ఇదేమైనా అయ్యేదా సచ్చేదా? ఆలోచన చేయండి. ఎందుకు వేస్తున్నాం వీళ్ళకు ఓట్లు? కనీసం కుంభకర్ణుడైనా 6 నెలలు నిద్రపోతాడు, 6 నెలలు పనిచేస్తాడు. 5 సంవత్సరాలు గడిచిపోయింది, ఉద్యోగాలే ఇవ్వలేదు. ఆఖరికి ఇప్పుడు ఇస్తే ఏం లాభం అన్నా? ఎవరికి వచ్చినట్టే ఉద్యోగాలు? 5 సంవత్సరాలు ఎవరికీ కనిపించలేదు జగన్మోహన్ రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రజా దర్బారు, రోజు వేల కొద్ది మనుషులను, ప్రజలను కలిశాడు రాజశేఖర రెడ్డి గారు. ఎవరు ఏ ఇబ్బంది తీసుకువెళ్ళినా, ఆరోగ్యశ్రీ అయినా, ఫీజు రీయింబర్స్మెంట్ అయినా, ఇల్లు లేదనన్నా, రేషన్ అన్నా, ఇంకోటైనా ఇంకోటైనా, ఏ అవసరం ఉంటే అవసరానికి వేల కొద్ది ప్రజలను 2-3 గంటలు ప్రతిరోజు ప్రజా దర్బారులో కలిసిన మనిషి నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఎంత ప్రజల మనిషి రాజశేఖర రెడ్డి గారు అంటే ఆఖరికి రచ్చబండ చేయాలి నేను అని ముఖ్యమంత్రి అయ్యాక బయలుదేరి వెళ్లి హెలికాప్టర్ లో మరణించిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అంతగా కోరుకున్నాడు ప్రజల మధ్య బతకాలి నేను అని రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన కొడుకు అనిపించుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారైనా వచ్చారా? 5 సంవత్సరాలు ఎన్నికలు అయ్యాయి, ఒక్కసారైనా వచ్చారా? మీకు వరదలు వచ్చాయా? మీకు పంట నష్టం అయిందా? మీ బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా? ఇల్లున్నాయా లేవా? ఒక్కసారైనా ఎప్పుడైనా వచ్చారా? అడిగారా? ఇప్పుడు సిద్ధమని బయలుదేరారు. ఎన్నికలు వచ్చాయి కాబట్టి సిద్ధమని బయలుదేరారు. అంటే ఏమిటి అర్థం? మీరందరూ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో ఓట్లేసే కూడా కాపాడుతున్నారు. ఇలాంటి వాళ్ళకు అధికారం మళ్ళీ ఇస్తే ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి. అందుకే చెప్తున్నా, ఈరోజు కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి బిడ్డ చేరింది అంటే ఎందుకు చేరింది? పదవులు అనుభవించడానికి కాదు, ముఖ్యమంత్రి అయిపోవడానికి అంతకంటే కాదు. ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరింది అంటే దానికి కారణం ఒకవైపు చంద్రబాబు గారు, ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళిద్దరూ బీజేపీ పార్టీతో కుమ్మక్కై, అదే బీజేపీ పార్టీ, ఏ బీజేపీ పార్టీ అయితే మన రాష్ట్రానికి ఇంత అన్యాయం చేస్తుందో, ప్రత్యేక హోదా ఇవ్వకుండా, పోలవరం ఇవ్వకుండా, రాజధాని ఇవ్వకుండా మనకు ఉన్న అన్ని హక్కుల్ని కాలు రాస్తుందో అదే బీజేపీ పార్టీతో వీళ్ళిద్దరూ గులాంగిరి చేస్తున్నారు. చంద్రబాబు గారేమో మోడీతో పొత్తు పెట్టుకున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు మోడీకి తొత్తయ్యారు. ఇద్దరికి బీజేపీ పార్టీ కావాలట. మన రాష్ట్రంలో ఇది ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ లాగా తయారైంది.
ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడైనా బీజేపీ పార్టీకి సపోర్ట్ చేశారా అన్న? ఒక్కసారైనా సపోర్ట్ చేశారా? గోద్రా విషయంలో బీజేపీని కడిగి పాడేశాడు రాజశేఖర రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మణిపూర్ లో అంత ఘోరం జరిగితే, క్రైస్తవుల మీద ఊచకోత జరిగితే కనీసం ఒక మాటైనా మాట్లాడాడా బీజేపీకి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు? వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి వారసులు, వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ అన్నాడు రాజశేఖర రెడ్డి గారు. బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం వల్ల మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో వీళ్ళు చలిగాచుకోవాలి. అదే బీజేపీకి తెలిసిన రాజకీయం. బీజేపీకి తెలిసిన రాజకీయం ఒక మతాన్ని రెచ్చగొట్టాలి, ఇంకో మతాన్ని అవమానించాలి, ఒక మతాన్ని రెచ్చగొట్టాలి. ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. అందుకే రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీని అంత వ్యతిరేకిస్తే మరి ఆయన కొడుకు అయ్యింది జగన్మోహన్ రెడ్డి గారు అదే బీజేపీ పార్టీ కొంగు పట్టుకుని తిరుగుతున్నాడే. ఈ రోజు పులి పులి అని చెప్పుకుంటారే, మరి బీజేపీ ముందర ఎందుకు పిల్లయ్యారు అని అడుగుతున్నా. ఏం చేసింది బీజేపీ పార్టీ? ఏమీ చేయకపోయినా ఇన్నిసార్లు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు పొడుస్తున్నా అదే బీజేపీ పార్టీని పట్టుకుని తిరుగుతున్నారే. ఒకరికేమో బహిరంగంగానే పోతుంది, జగన్మోహన్ రెడ్డి గారికేమో రహస్యంగా పోతుంది. ఇద్దరు బీజేపీ పార్టీకి బానిసలయ్యారు, రాష్ట్ర ప్రజలను కూడా బానిసలు చేయాలని చూస్తున్నారు. అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ అన్యాయాన్ని తట్టుకోలేక ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరింది. ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రత్యేక హోదా, 10 సంవత్సరాల ప్రత్యేక హోదా తేగలిగిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి, మీరు ఆశీర్వదించండి. 10 సంవత్సరాల ప్రత్యేక హోదా వస్తుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే. మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజల ప్రతి హక్కు, మనకు రాజధాని అయితేనేమి, పోలవరం అయితేనేమి, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ అయితేనేమి, ప్రతి ఒక్కటి సాధించుకోగలం. ఇదే బీజేపీ పార్టీకి ఓటేస్తే, ఇదే చంద్రబాబుకు ఓటేస్తే, ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తే మనకు ప్రత్యేక హోదా ఎప్పటికీ రాదు, పోలవరం ఎప్పటికీ కాదు, రాజధాని ఎప్పటికీ కాదు. మళ్ళీ చెప్తున్నా, ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే చిత్తశుద్ధితో పనిచేసే పార్టీ కాబట్టి ఈ రోజు రాజశేఖర్ రెడ్డి బిడ్డ రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట, 10 సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తాం కాంగ్రెస్ పార్టీలో అధికారంలోకి వచ్చిన వెంటనే అంటే ఆ మాటను పట్టుకుని వచ్చింది రాజశేఖర్ రెడ్డి బిడ్డ. మీరు ఆశీర్వదించండి, మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ప్రతి రైతుకు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. అక్కలకు అమ్మలకు చెప్తున్నాం, ప్రతి పేదిల్లు గడవడానికి, ప్రతి పేద ఇల్లు గడవడానికి ఈ మధ్య ఖర్చులన్నీ పెరిగిపోయాయి. గ్యాస్ అయితేనేమి, డీజిల్ అయితేనేమి, ఖర్చు అయితేనేమి, చక్కెర అయితేనేమి, నూనె అయితేనేమి, ఇలా ఆర్టీసీ ధరలు అయితే 6 సార్లు పెంచారు, కరెంటు ఛార్జీలు 7 సార్లు పెంచారు. ఇలా అన్ని పెరిగిపోతుంటే పేదవాళ్ళు బ్రతికే స్థితే లేకుండా పోయింది. అందుకే కాంగ్రెస్ పార్టీ చేసి ప్రతి పేద కుటుంబానికి సంవత్సరానికి 1,00,000 రూపాయలు, అంటే 5 సంవత్సరాలకు 5 లక్షల రూపాయలు కాంగ్రెస్ పార్టీ ప్రతి పేద కుటుంబానికి ఆ ఇంటి పెద్ద మహిళకే ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి 5 లక్షలతో ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లులు కట్టారో మళ్ళీ ఆ కాలం వస్తుంది. 5 లక్షలతో పక్కా ఇల్లు కడుతుంది కాంగ్రెస్ పార్టీ. మన బిడ్డలు భవిష్యత్తు బాగుండాలి అన్నా, వితంతువులకు వృద్ధులకు పెన్షన్ 4000 కావాలన్నా, వికలాంగులకు పెన్షన్ 6000 కావాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మీరు ఆశీర్వదించండి. రాజశేఖర రెడ్డి బిడ్డ మాటిస్తుంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ప్రత్యేక హోదాయే కాదు, రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు సంక్షేమ పాలన అందించారు, ఆ సంక్షేమ పాలన ప్రతి గడపకు తీసుకొస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. రాజశేఖర రెడ్డి గారు మైనారిటీలకు 4% రిజర్వేషన్ ఇచ్చిన నాయకుడు, ప్రతి వర్గాన్ని ఆదరించిన నాయకుడు, కులాలు మతాలు అతీతంగా ప్రతి ఒక్కరికి మేలు చేశాడు రాజశేఖర రెడ్డి గారు. మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలన్నా, మన వ్యవసాయం బాగుండాలన్నా, కనీసం ఇప్పుడు తాగడానికి కూడా నీళ్లు లేని స్థితిలో ఇప్పుడు మన రాష్ట్రం ఉంది అంటే ఎన్ని నియోజకవర్గాలు తిరుగుతున్నా నేను, అమ్మా నీళ్లు లేవు, మంచి నీళ్లు లేవు అని అడుగుతున్నారంటే కనీసం మంచి నీళ్లు కూడా ఇవ్వని ప్రభుత్వాలు అవసరమా అన్నా ఓటేయాలన్నా ఆలోచన చేయండి. మళ్ళీ చెప్తున్నా, హస్తం గుర్తు మీద ఓటేయండి. రాజశేఖర రెడ్డి గారి గుర్తు హస్తం గుర్తు. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన తీసుకొస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మీ గోకుల్ కృష్ణారెడ్డి గారు, మీ బిడ్డ, మీ తమ్ముడు, మీ అన్న. మీరు ఆశీర్వదించండి, మీరు ఆశీర్వదించండి. గొప్ప మెజారిటీతో గెలిపించాలని రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. అలాగే మీ ఎంపీ అభ్యర్థి జగ్గేటి లక్ష్మి, మీ బిడ్డ, మీ అన్న, మీ తమ్ముడు, మీరు ఆశీర్వదించండి. ఇద్దరు అందుబాటులో ఉంటారు, మీకోసం కొట్లాడతారు, మీకోసమే పని చేస్తారు. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని ప్రతి అన్నను, ప్రతి తమ్ముడిని, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది.